నమస్తే, welcome to T18 news. మన ఛానల్ మన నేస్తం. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్. గోదావరి ప్రభావం పెరిగింది, ప్రజలు అధికారులు అప్రమత్తంగా ఉండాలి. జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్. జహీరాబాద్ మండలంలో జరిగిన రైతు రుణమాఫీ సంబరాల్లో పాల్గొన్న MP Suresh Shetkar. Oil palm పంట సాగు దిశగా రైతులను ప్రోత్సహించాలి. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. గంజాయి తాగుతూ పట్టుబడిన వ్యక్తులకు కుటుంబ సభ్యుల సమక్షంలో కౌన్సిలింగ్ నిర్వహించిన మంచిర్యాల డీసీపీ ఏ భాస్కర్. ఇక డీటెయిల్స్ చూస్తే, గోదావరి ప్రభావం పెరిగింది, ప్రజలు అధికారులు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ సూచించారు. శుక్రవారం ఏటూరు నాగారం మండలంలోని రామన్నగూడెం కరకట్ట మరమ్మతు పనులను, దొడ్లకొండాయి బ్రిడ్జి గోదావరి వరద ఉధృతిని జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో 65 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని, వచ్చే 3 రోజులు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపిన దృష్ట్యా మండల ప్రత్యేక అధికారులు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, ఎంపీఓలు, పంచాయతీ కార్యదర్శులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. గోదావరి పరివాహక ప్రాంతంలోని 5 మండలాల్లో 80 ముంపు ప్రాంతాలను గుర్తించామని, చెరువులు, వాగుల దగ్గర ఉన్నటువంటి సుమారుగా 1000 నుండి 2000 మందిని పునరావాస కేంద్రాలకు తరలించేందుకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశామని తెలిపారు. వరద ముంపుకు గురవుతున్న వాజేడు, వెంకటాపురం, ఏటూరు నాగారం, మంగపేట, కన్నాయిగూడెం మండలాలలో 135 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశామని తెలిపారు. దీనితో పాటు సమస్యాత్మకంగా ఉన్న ప్రాంతాల్లో లక్నవరం నుండి 2 బోట్లను సమకూర్చున్నామని, అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్ టీంతో పాటు 4 బోట్లు అందుబాటులో ఉన్నాయని తెలియజేశారు. వర్షాకాలం దృష్ట్యా తక్షణ సహాయం కొరకు ఐటీడీఏ ఏటూరు నాగారంలో control room cell number 6309842395, landline number 08717293246లకు సంప్రదించాలని కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి DCSO Rampathi, irrigation EE Jagadishwar, contractor tahsildar Jagadish, MPDO Rajyalakshmi, MPO సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
వాటర్ ఉంది. ఇంకా కొంచెం లెవెల్ తక్కువనే ఉంది, చాలా తక్కువ ఉంది.
తగ్గింది సార్ కొంచెం. అవును సార్.
కొంచెం పైకి వస్తే
వెళ్ళగలుగుతారు. బోట్తో ట్రయల్ రన్ చేశాం సార్. 10 ట్రిప్స్ చేశాం సార్.
ఏ బోట్ అది?
ఫస్ట్ సార్ అది. ఇంకోటి మన ఊర్లోకి వెళ్ళాను సార్, ఊర్లోకి తీసుకుని ఇందాక సార్ గ్రావెల్ చేస్తుంది.
ఎప్పుడు కొంచెం మళ్ళీ అది దిగబడుతుంది. గ్రావెల్ క్రషర్ డస్ట్ దిగబడుతుంది.
బాగా వర్షం వచ్చింది సార్, మళ్ళీ నిన్న ఈరోజు వీళ్ళు వస్తున్నారు కదా.
అది మీ కోఆర్డినేట్ చేస్తున్నారు.
సార్తో వేరే మాట్లాడుతున్నాను సార్.
సో జస్ట్ ఇదిగా ఉండాలి. మీరు
Sir, fire department.
ఏం చేస్తున్నారు? నిన్న నుంచి కనబడకుండా అక్కడ తీసి చాలా తక్కువ ఉంది. మీదేం బోట్ అది? అది కూడా ఇన్ఫ్లేటబుల్ బోటే కదా? కదా వుడెన్ బోటా?
సార్, అది ఏం పడుతుంది sir? Boat sir, airport
Inflatable boat.
sir.
మాది కొంచెం హెవీగా ఉంటుంది సార్. ఓపీఎం కొంచెం పొడుగు ఉంటుంది సార్. డెప్త్ కావాలి సార్ దానికి.
ఠీక్. ఆ పెద్ద బోట్ది కూడా చూడండి, వీళ్ళది కూడా చూడండి. ఏ బోట్ ఇక్కడ ఫిజిబిలిటీ ఉంది. See, at the end of the water level rise అయితే any boat will work.
Sir, boat వస్తుంది సార్ ఇప్పుడు.
ఒకవేళ రావాల్సి ఉంటే ఇది మెట సార్.
ఇటు ఎందుకు రావాలి? ఇక్కడి నుంచి అక్కడికే పోవాలి కదా. ఇక్కడ ఎందుకు? ఇది ఇక్కడి నుంచి అక్కడ పోవడానికి కాదు కదా, ఇటు నుంచి అక్కడ వెళ్ళడానికి.
డిఆర్ఎఫ్ సార్, పొద్దున నడిచింది. కొంచెం ఓపీఎం షార్ట్ లెంత్ సార్, నాకు కొంచెం పొడుగు.
ఠీక్, డజంట్ మ్యాటర్. బేస్డ్ ఆన్ వాళ్ళ బోట్ అయితే అది మీ అక్కడి నుంచే వెళ్ళాలి. మీరు ఇక్కడి నుంచే వెళ్ళండి.
ఇప్పుడు వస్తుంది సార్ బోట్, చూద్దాం.
ఎంతసేపు అవుతుంది?
సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలంలో జరిగిన రైతు రుణమాఫీ సంబరాల్లో ఎంపీ సురేష్ షెట్కార్ పాల్గొన్నారు. హుగ్గెల్లి రైతు వేదికలో నిర్వహించిన రైతు రుణమాఫీ నిధుల విడుదల కార్యక్రమంలో మాజీ మంత్రి చంద్రశేఖర్, రాష్ట్ర సెట్విన్ కార్పొరేషన్ చైర్మన్ గిరిధర్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు రైతులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఎంపీ సురేష్ కుమార్ షెట్కార్ మాట్లాడుతూ, ఇచ్చిన మాట ప్రకారం రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తున్న తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం దేశంలోనే ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలుస్తుందని అన్నారు. రైతులకు రుణమాఫీ సొమ్ము విషయంలో బ్యాంక్ అధికారులు ఇబ్బందులు పెట్టినా తమ దృష్టికి తీసుకువస్తే వెంటనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. 3 విడతల్లో జరుగుతున్న రుణమాఫీ ప్రక్రియలో ఇబ్బందులు ఉన్న రైతులు వ్యవసాయ శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి సమస్యలు పరిష్కరించుకోవాలని సూచించారు.
మరి వారు అన్నారు, ఇంకా ఎక్కడ సమస్యలు వస్తే మీకు బ్యాంక్ వాళ్ళు ఇబ్బంది పెడితే మా దృష్టి చేయండి, మా అధికారుల దృష్టి చేయండి, మా నాయకుల దృష్టి చేయండి. మేము వస్తాం బ్యాంకులో, ఏమైనా ఎందుకు ఇస్తున్నావు బ్యాంక్ మేనేజర్, ఎందుకు మాకు అయితే ఏం సంగతి? ఇది 5 ఏళ్ల సంగతి. 18 నుంచి ఇప్పటి వరకు మరి పాత ఏళ్ళ నుంచి తీయగలరు. ఇప్పుడే మన చెప్తున్నాను, ఈ 5 సంవత్సరాలు 18 సంవత్సరం నుంచి ఈ 24 వరకు ఏదైతే ఉన్నాయో అవన్నీ మనకు మాపు అవుతాయి. ఇక్కడ మీకు ఇబ్బంది అయితే మేము అందరం మేము ఉన్నాము, అధికారులు, అగ్రికల్చర్ అధికారులు ఉంటారు, ఏడి గారు, ఏఈ గారు, వీళ్ళందరూ ఉంటారు. మొత్తం మన ప్రభుత్వ ఆదేశాలున్నాయి. ఎక్కడైనా రైతుకు ఇబ్బంది అయి రుణమాఫీ రాకపోతే ఎందుకు అయితలేదు పోయి అడిగి మీరు పని చేయించండి, రుణమాఫీ చేయించండి, డబ్బులకు ఏం కొదలేము, అన్ని డబ్బులు 31 కోట్లు మేము ఇచ్చినామని గట్టిగా మన ముఖ్యమంత్రి గారు మన మంత్రి వాళ్ళు చెప్తా ఉన్నారు. అంతే, దయచేసి అధికారులు మనం అందరం కూడా ఈరోజు ఒక పెద్ద మహత్తరమైన కార్యక్రమాన్ని ఈరోజు మనము ఢిల్లీలో నిర్వహించుకుంటున్నాం. మరి రైతులకు భవిష్యత్తు కోసం రేపు రైతు బంధు కూడా మీరు చూసినారు, రైతు బంధు కూడా మనకు మన పడ్డది. ఎలక్షన్ అయినా ఉన్నా కానీ మొత్తం అందరికి రైతు పడ్డదా లేదా? మళ్ళీ ఇంకా ఆర్థిక పరిస్థితి పెరుగుతా పోతే ఇంకా పెంచేది ఉంది దాన్ని. ఇప్పుడే బాధ్యత చేసి చేసి.
ఆయిల్ ఫామ్ పంట సాగు దిశగా రైతులను ప్రోత్సహించాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. శుక్రవారం రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పెద్దపల్లి జిల్లాలో పర్యటించి పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవం, శంకుస్థాపన కార్యక్రమాల్లో రాష్ట్ర IT పరిశ్రమలు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, బీసీ సంక్షేమ శాఖ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు గడ్డం వంశీకృష్ణ, పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు, రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్లతో కలిసి పాల్గొన్నారు. ఓదెల మండలం కొలనూరు గ్రామం చేరుకున్న మంత్రులకు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం 13 కోట్ల 30 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన పెద్దపల్లి నుంచి ఓదెల వయా కొత్తపల్లి కొలనూరు వరకు వెళ్లే రోడ్డును 1,56 లక్షల వ్యయంతో నిర్మించిన కొలనూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నూతన భవనాన్ని మంత్రులు ప్రారంభించారు. అనంతరం రోడ్డు మార్గం ద్వారా కాల్వశ్రీరాంపూర్ మండలం పెద్దరాతుపల్లి గ్రామానికి చేరుకున్న మంత్రులు అక్కడ Tirumala oil chemicals India private limited company వారిచే 170 కోట్ల వ్యయంతో ఏర్పాటు చేయబోతున్న ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీకి మంత్రుల బృందం శంకుస్థాపన చేసి అనంతరం కాల్వశ్రీరాంపూర్ రెడ్డి గార్డెన్స్లో ఆయిల్ ఫామ్ రైతులతో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో శాసనమండలి సభ్యులు T Bhanuprasadarao, Ramagundam police commissioner M Srinivas, అదనపు కలెక్టర్లు J Arunasri, GV Shyamprasad Lal, DCP M Chetana, revenue division అధికారి B Gangaiah, palm oil factory CEO Keshav Kalyankar, సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
హర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి.
Okay, right sir, right right sir.
ఈ రాష్ట్రానికి దేశానికి సరిపోయేటటువంటి ఆయిల్ ఫామ్ మొత్తం తెలంగాణ రాష్ట్రంలోనే పండించే శక్తి మా రైతాంగానికి ఉంది. ఇప్పటికి మనం ఈ సంవత్సరం పెట్టుకున్న టార్గెట్ 10 లక్షల ఎకరాలు వేయాలని, కానీ మన దగ్గర కొన్ని లక్షల ఎకరాల భూమి ఉంది. మనం ఇంకా 70 లక్షల ఎకరాల భూమి వేసుకోవచ్చు. కాబట్టి దయచేసి రైతాంగం ఆలోచన చేయండి. తప్పకుండా మా ప్రాంత రైతులు ఇవాళ నిశ్చింతగా నిర్భయంగా కాలు మీద కాలు వేసుకొని బతుకుతున్నారంటే అది పామాయిల్ రైతు ఒక్కడికే సాధ్యపడిందని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎవరన్నా వచ్చి చూసారా మా ప్రాంతం? వచ్చారా? రా నువ్వు పైకి రా. కాబట్టి ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు అందరికీ చెప్తున్నా, ముఖ్యంగా పార్లమెంటు సభ్యులు వంశీ గారు యువకుడు, ఆయన 7 నియోజకవర్గాల్లో కూడా 7 పదులు 70,000 ఎకరాలు ఈ సంవత్సరమే వేపియాలి. అది నీ బాధ్యత. నిన్ను ప్రజలెంతో అభిమానంతో అప్పటికప్పుడు వచ్చిన కుర్రోడైనా వెంకటస్వామి గారు మనోడని చెప్పి నిన్ను అత్యధిక మెజారిటీ తోటి గెలిపించారు. నువ్వు ఎంత వేస్తావో, నీకెంత శక్తి ఉంటే అంత నువ్వు ముందు వేసి పెట్టు. దయచేసి ప్రజాప్రతినిధులు అందరూ కూడా భానుప్రసాద్ గారు వేసామని చెప్పారు, పెద్దలు రమణ గారు, విజయరమణ గారు వేస్తున్నామని చెప్పారు. నీకు భూమి ఉందా గౌడ్ గారు? వసంతపురంలో నీకు భూమి ఉందా? భూమి ఉంటే నువ్వు కూడా వేయాలి. ఎందుకంటే ప్రజాప్రతినిధులు అందరూ వేస్తే రైతులకు కూడా ఆలోచన వస్తుంది. ముందు రైతుకు పంట వచ్చిన తర్వాత మీరు ఎవరిని కూడా అడగాల్సిన పని లేదు. భానుప్రసాద్ గారు గెల్ల కొట్టేసి సాయంత్రానికి కంపెనీకి పంపిస్తే మూడో రోజు ఆయనకు వచ్చిన చెక్కు చూసి మీరే ఎమ్మడబడతారు. మేము కూడా మొదటిసారి వేసేటప్పుడు భయపడ్డాం, ఆలోచించాం, కింద మీద పడ్డాం. ఇప్పుడు నిశ్చింతగా బతకగలుగుతున్నామంటే 40 సంవత్సరాలు రాజకీయాల్లో చెయ్యి దాచకుండా బతకగలిగానంటే నా వ్యవసాయమే నన్ను బతికించిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఎంత అవకాశం ఉంటే అంత పెద్దపల్లి జిల్లాలో హర్ష కలెక్టర్ గారు నువ్వు కూడా కాన్సన్ట్రేట్ చేయాలి, అధికారులు ఉరికించాలి, టార్గెట్ పెట్టాలి, రైతులు నచ్చజెప్పాలి, వాళ్ళకి ఏది కావాలంటే అది ఇచ్చైనా సరే నీది బాధ్యత. జిల్లా కలెక్టర్ గారు కూడా మా జిల్లా, ఓకే, నువ్వు మా జిల్లాలో చూసుంటావు కాబట్టి తప్పకుండా ఖమ్మం జిల్లా మాదిరిగా పెద్దపల్లి జిల్లా పచ్చబడిపోవాలి.
ఎక్కువసేపు మాట్లాడకుండా మీ రైతులతోనే పెద్ద మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు. ఒకటి, మనం అందరం సంతోషంగా ఉందాం. ఈరోజు 7 నెలలు కావచ్చింది, చాలా మంది మదిలో అనుమానాలు రేకించిండ్రు. ఒక పక్కన ప్రతిపక్షాలకు సంబంధించి ఈ ప్రభుత్వం పనిచేయొద్దు, ఈ ప్రభుత్వం పనిచేస్తే పేరు వస్తుంది, ఈ ప్రభుత్వాన్ని పని చేయకుండా చూడాలి, ఈ ప్రభుత్వానికి ఎక్కడ వారు ముందుకు పోతే అక్కడ కాలికి అడ్డం నిలబడతామని ప్రయత్నం చేస్తూ పోతా ఉన్నారు 7 నెలల నుంచి. మొదటగా మొదలైంది మా పొన్నం ప్రభాకర్ గారు, ముఖ్యమంత్రి గారు ఇద్దరు కలిసి ఉచిత బస్సు ప్రయాణం పెట్టినప్పుడు ఏమన్నారు? ఇది అవుతుందా, సాధ్యమవుతుందా అన్నారు. ఏమన్నారు మన మంత్రివర్యులు? 64 కోట్ల మంది ఈరోజు ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తా ఉన్నారంటే కాంగ్రెస్ పార్టీ ఆలోచన, ప్రభుత్వ విధానం పట్ల ఆలోచన మనం ఒకసారి ఆలోచన చేయాలి. దానికే ఆగలేదు. ఈరోజు 6 గ్యారంటీలో భాగంగా ఆర్థిక పరంగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆర్థిక వ్యవస్థను అతి గతి
నిన్ననే రైతు రుణమాఫీ చేయడానికి నాయకత్వం వహించినటువంటి వ్యవసాయ శాఖ మంత్రి గారు మొట్టమొదటి ప్రోగ్రాంకి వచ్చినారు. నేను నిలుసోమని చెప్పగానే కూర్చొని ఒక్కసారి గట్టిగా చప్పట్లతో వారు స్వాగతం చెప్పమని చెప్పిపోతాను. ముందు వరుస వాళ్ళే కొడతలేరు, రైతులు కాదు కాబట్టి. ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం భారతదేశ చరిత్రలో. అన్న మాట నిలబెట్టుకున్నటువంటి పార్టీగా మే 6 తారీఖు నాడు ఆనాడు రైతు డిక్లరేషన్ లో రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి మాటలు ఈ రోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం అమలు చేసి చూపెట్టింది. చాలా మందికి అనుమానం ఉండి నిన్న కూడా రైతులు చెప్తా ఉన్నారు, నిజంగా ఇది కలనా నిజమా మాకు అవుతుందని అనుకోలే. గతంలో తెలంగాణ వచ్చినాక ఆర్థిక మిగులు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రంలో 1,00,000 రూపాయల రుణమాఫీని 4-5 కిస్తులుగా ఇచ్చిండ్రు.
పెద్దపల్లి నియోజకవర్గ రైతు సోదరులకు, పాత్రికేయ మిత్రులకు, వేదికను అలంకరించినటువంటి గౌరవ పెద్దలందరికీ నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, మరి నిన్ననే ఇప్పటి ముఖ్యమంత్రి, అప్పటి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులుగా ఏఐసిసి నాయకులు రాహుల్ గాంధీ గారు వరంగల్ రైతు డిక్లరేషన్లో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏకకాలంలో రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి మాట ఇచ్చి, మరి ఏకకాలంలో నిన్ననే కేవలం రెండంటే రెండే గంటల్లో.
1,00,000 రూపాయల రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ. ఇవాళ దాదాపు 6,000 కోట్ల పైచిలుకుతోని 11 లక్షల పైచిలుకు రైతు సోదరులకు నిన్న ఏకకాలంలో రైతులకు రుణమాఫీ జరిగింది. రాబోయే ఆగస్టు నెలలో మిగతా 2 లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేసి రైతుల రుణాన్ని ఏదైతే తీర్చుకోవడం కోసం సోనియా గాంధీ గారి ఆదేశాల మేరకు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవనీయులు మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, మన అభిమాన నాయకులు శ్రీధర్ బాబు గారు కానీ, పొన్నం ప్రభాకర్ గారు కానీ, వీళ్ళందరూ కూడా ఒక కృత నిశ్చయంతో నుండి ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి ఇవాళ రైతులకు రైతు రుణమాఫీ చేసే కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించింది. మీకు ఆనాడు కూడా చెప్పినాం, ఆనాడు పెద్దపల్లి జిల్లాలో శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ప్రతి నియోజకవర్గం సంబంధించిన రైతులకు ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ గారు చెప్పినట్టు కాకుండా అప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రుల కన్సర్న్లో రైతు మిత్రులతో కుమ్మక్కై ఇక్కడ రైతు సోదరులకు సంబంధించినటువంటి ప్యాడీని ప్రొక్యూర్మెంట్ జరగంగా ప్రతి రైతుకు స్టార్టింగే ఐకేపీ కొనుగోలు కేంద్రాలు, సింగిల్ విండో కొనుగోలు కేంద్రాలు ప్రతి క్వింటాలకు 5 కిలోలు, 10 కిలోలు, 15 కిలోలు, 20 కిలోలు కడిగేస్తే ఆనాడు చెప్పినాం రైతాంగానికి, అవసరమైతే కలెక్టర్ ఆఫీసు ముందు చెత్త వేసుకొని కూర్చొనైనా ఒక్క రైతు కూడా గింజ కటింగ్ లేకుండా చేస్తామని చెప్పినాం. అదే రకంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి రైతు
ఒక ఇండస్ట్రీని ఏర్పాటు చేయాలని ముందుకు వచ్చినటువంటి యజమాన్యానికి, వారి యొక్క సభ్యులకు, మీడియా మిత్రులకు, బంధువులకు, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రైతు బంధువులకు, పోలీస్ అధికారులతో పాటు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. బంధువులారా, 6 నెలల ఈ ప్రభుత్వ కాలంలో మీ అందరూ చూస్తా ఉన్నారు, మొన్నటి వరకు ఉన్నటువంటి ఒక రాక్షస పాలన, దొరల పాలన, గడిల పాలన బద్దలు కొట్టి ప్రజాస్వామ్య తెలంగాణ తెచ్చుకున్న చరిత్ర ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క రైతుది. మరి ఆ రైతు మొగాన చిరునవ్వు చూడాలి, ప్రతి రైతును ఆదుకోవాలి, ప్రతి రైతు పండించిన పంట.
ధర కలిగించాలి, ఇలా రైతు లేనిదే రాజ్యం లేదనే ఒక నినాదాన్ని గట్టిగా పెట్టుకొని మన అంబేద్కర్ సాక్షిగా పేద బలహీన వర్గాలకు అండగా ఉండాలని మన రాష్ట్ర ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రివర్యులందరూ కూడా ఒక సమిష్టి నిర్ణయంతో ఇచ్చిన 5 గ్యారంటీలను, 6 గ్యారంటీలు, 5 గ్యారంటీలు ఇవాళ అన్ని కూడా నిర్వహిస్తూ భారతదేశంలో అందరూ కూడా గర్వపడే విధంగా, ఈ రాష్ట్రం వైపు చూసే విధంగా మరొక్కసారి గతంలో కాంగ్రెస్ పార్టీ చేసింది మళ్ళీ మంచి చేసిందంటే ఇలా కాంగ్రెస్ పార్టీ చేసింది. ఇలా.
టీఆర్ఎస్ పార్టీ, దేశవ్యాప్తంగా బీజేపీ పార్టీ రైతులకు ద్రోహమే చేసినారు కానీ వాళ్ళ అండుగా ఉండలేదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. కేవలం 10 సంవత్సరాలు, గత 10 సంవత్సరాల్లో 1,00,000 పైన రైతులు రుణం ఉందని చెప్పి రుణం కట్టలేక, వడ్డీ కట్టలేక వాళ్ళు ఆత్మహత్యలకు గురైనారని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే రైతన్న వాడు వ్యవసాయం అనే చాలా చిన్న చూపుతో చూసి చాలామంది దాన్ని ఎంకరేజ్ చేయకుండా ప్రభుత్వాలు చూసినాం. కానీ మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, 2004లో మళ్ళీ 2009లో కూడా అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీనే అప్పుడు మాట ఇచ్చింది రుణమాఫీ చేస్తామని చెప్పి, కాంగ్రెస్ పార్టీ మాట నిలబెట్టుకొని రుణమాఫీ కూడా చేసిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పుడు కూడా మేము చెప్పినాము, రాష్ట్రం మొత్తాన్ని అప్పుల పాలు చేసినారు బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పి. ఆర్థికంగా మన రాష్ట్రం ఎంతో కోల్పోయింది. కేవలం వాళ్ళ సొంత లాభాల కోసము 7 లక్షల పైన కోట్లు వాళ్ళు అప్పుల పాలు చేసినారు మన రాష్ట్రాన్ని. కానీ మీరు చూస్తున్నారు ఈరోజు మాట ఇచ్చినారు సోనియమ్మ గారు, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు. ఖచ్చితంగా దాన్ని కట్టుబడి ఉంటాము. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా రైతన్నకు మాట ఇచ్చినాము, మాట నిలబెట్టుకుంటామని చెప్పి ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమంలో రైతు రుణమాఫీ చేయడంలో ఆ కార్యక్రమంలో నేను కూడా భాగస్వామిగా ఉన్నందుకు చాలా సంతోషంగా మీ అందరికీ నా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
మంచిర్యాల జిల్లాను గంజాయి రహిత జిల్లాగా తీర్చిదిద్దుటకు M Srinivas commissioner of police Ramagundam ఆదేశాల మేరకు ఎగ్గిడి భాస్కర్ డీసీపీ మంచిర్యాల జిల్లాలో స్పెషల్ టీంను స్థాపించడం జరిగింది. ఈ టీం జిల్లా వ్యాప్తంగా సంచరిస్తూ గంజాయి రవాణా అమ్మకంపై ప్రత్యేక నిఘా ఉంచి నేరస్తులను పట్టుకుని గంజాయి రవాణాను నిరోధించుటకు కృషి చేస్తుందని డీసీపీ అన్నారు.
దానిలో భాగంగా మందమర్రిలో గంజాయి తాగుతూ పట్టుబడిన నలుగురు యువకులలో ఒకరు ఐటీఐ చదువు పూర్తి చేసుకొని సింగరేణిలో ఉద్యోగం చేయుటకు ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇంకొక వ్యక్తి ఐటీఐ చదువుతున్నాడు. మిగతా ఇద్దరు యువకులు కూడా పెయింటింగ్ను పని చేసుకుంటూ జీవిస్తున్నందున వారి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని వారిని వారి కుటుంబ సభ్యుల సమక్షంలో కౌన్సిలింగ్ నిర్వహించి ఆ యువకులను మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో నిర్వహించుచున్న డి అడిక్షన్ సెంటర్లో చికిత్స గురించి చేర్పించడం జరిగిందని, యువత కూడా గమనించవలసిన విషయం ఏమిటంటే తమపై పోలీస్ కేసులు నమోదు అయితే భవిష్యత్తులో ఉద్యోగాలు రావని, ఎవరు పనిలో పెట్టుకోరు అని, బంధువులు దరిచేరనీయరు అని, ఆరోగ్యం పాడవుతుందని, తల్లి తండ్రి సంపాదించిన ఆస్తి మొత్తం చెడు వ్యసనాలకు ఖర్చు అవుతుందని, భవిష్యత్తు అంధకారం అవుతుందని, కావున ఈ విషయాలను దృష్టిలో ఉంచుకొని మంచి నడవడికతో జీవనం సాగించాలని డీసీపీ సూచించడమైనది. గంజాయికి సంబంధించిన ఏదైనా ఉంటే సమాచారం అందించవలసిందిగా ఫోన్ నంబర్లు 8712671111 అందించవచ్చని తెలిపారు.
ఈరోజు మంచిర్యాల జిల్లా పరిధిలో ఉన్న పాత గంజాయి రవాణా అమ్మకాలు చేసే నేరస్తులకు వారిపైన హిస్టరీ షీట్ ఓపెన్ చేసి వారికి డీసీపీ ఆఫీసులో కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. గత 3 సంవత్సరాల్లో దాదాపు 200 మంది ఈ గాంజా అమ్మడం కానీ రవాణా చేయడం కానీ చేస్తూ మంచిర్యాల జోన్ పరిధిలో అరెస్టు కాబడ్డారు. వాళ్ళ పట్ల మళ్ళా నేరాలు చేయకుండా ఉండడం, గాంజాని ఇతరులకు అలవాటు చేయకుండా ఉండడం కోసము వాళ్ళ పట్ల పటిష్టమైన నిఘా కోసము సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేసి వాళ్ళపై నిరంతర నిఘా ఉంటుంది. మంచిర్యాల జోన్ పరిధిలో సిపి రామగుండం ఆదేశాల మేరకు గాంజా మీద స్పెషల్ డ్రైవ్ కోసము ప్రత్యేకమైన టీములు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే గత 10 రోజుల్లో బెల్లంపల్లిలో కొంతమంది చంద్రాపూర్కు వెళ్ళి తీసుకొచ్చిన నేరస్తుల్ని అరెస్ట్ చేసినాము. తర్వాత మందమర్రిలో కూడా ఒక లేడీ అక్యూజ్డ్ ఇంట్లో ఉండి యువతకు 200-300 రూపాయల కోసము గాంజాయి ప్యాకెట్లు అమ్మే వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా కొంతమంది గాంజాయి తాగే యువకులు ఈరోజు 4-5 యువకులు ఒక దగ్గర గాంజాయి తాగుతున్నారని సమాచారం కోసము స్పెషల్ టీం వెళ్ళి వాళ్ళని పట్టుకొని మందమర్రి పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. వాళ్ళు మెయిన్ యువకులు, చదువుకుంటున్న వాళ్ళు, మంచి భవిష్యత్తు ఉన్న వాళ్ళు, చెడు సావత్సంతో చెడుతోవతోటి పెడదోవ బట్టి వాళ్ళ యొక్క బంగారు భవిష్యత్తును ఆగం చేసుకుంటున్నారు. వాళ్లకు వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చినాము. మొదటిసారి వాళ్ళు దొరికినారు కాబట్టి డిఅడిక్షన్ సెంటర్కు పంపిస్తున్నాము, బైండ్ ఓవర్ కూడా చేస్తున్నాము. మంచిర్యాల జిల్లా ప్రజలకు విజ్ఞప్తి ఏమిటంటే, ముఖ్యంగా మీ యొక్క పిల్లలు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ, మీ దగ్గర వాళ్ళు కానీ గంజాయి, ముఖ్యంగా గంజాయి అనే డ్రగ్ను ఎవరైనా తాగుతున్నట్లు అనిపించినా, వాళ్ళు వినియోగిస్తున్న మీకు కేవలం అనుమానం ఉన్నా కానీ పోలీసుకు సమాచారం ఇవ్వండి. మేము మీరు ఇచ్చిన సమాచారాన్ని గోప్యంగా ఉంచుతాము. మీ పిల్లల పట్ల ఎలాంటి క్రిమినల్ కేసులు కూడా పెట్టము. అంటే యువత వాళ్ళ యొక్క సహవాస దోషం వల్లనో, పక్కోడి యొక్క ప్రోద్బలంతోటో, లేకపోతే ఉత్సాహంతోటో గాంజాని సేవిస్తుంటారు. అది మీకు తల్లిదండ్రులు అందరికీ తెలుస్తుంది, ఖచ్చితంగా తెలుస్తుంది. వాడు లేటుగా రావడము, లేకపోతే ఫ్రెండ్స్ తోటే ఉండడము, డబ్బులు ఎక్కువ డిమాండ్ చేయడము, నిద్రమత్తులో ఉండడము, టాటూస్ వేయించుకోవడము, ఇట్లాంటి విపరీతమైన ప్రవర్తన ఉంటుంది. వాళ్ళని మీరు గుర్తించి మాకు సమాచారం ఇవ్వండి. మీరు చెప్తే వినరు అనుకుంటే మాకు ఇవ్వండి. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మీద గంజాయిని ఫస్ట్ టైము తాగిన వాళ్ళ మీద కేసు ఏం కట్టము. కానీ వాళ్ళని మార్పు కోసము మంచిర్యాల జిల్లా హాస్పిటల్లో ఉన్న డిఅడిక్షన్ సెంటర్కి పంపి వాళ్ళని గంజాయి నుంచి బయటికి తీసుకొస్తాము. గాంజాయి వాళ్ళకి ఎవరైతే సప్లై చేస్తున్నారో వాళ్ళ పట్ల కఠినమైన చర్యలు తీసుకొని క్రిమినల్ కేసు పెడతాము. మా ఉద్దేశము గంజాయి రహిత మంచిర్యాల జిల్లాగా ఏర్పాటు చేయాలి. అదే సమయంలో గంజాయికి అలవాటు పడ్డ యువతని దాని మహమ్మారి నుంచి బయటికి తీసుకొచ్చి వాళ్ళని మంచి పౌరులుగా తీయడమే తప్ప వాళ్ళని శిక్షించడం కాదు. కాబట్టి తల్లిదండ్రులు మీ అపోహను వీడండి. పోలీసుకు చెప్తే మీ అబ్బాయి మీద క్రిమినల్ కేసు అవుతుంది, జైలుకు పంపిస్తారు కాబట్టి చాలామంది ముందుకు రావట్లేదు. మేము పట్టుకుంటే కేసులు చేస్తుంటాము. మీరే ముందుకొచ్చి మా అబ్బాయి కానీ మా కుటుంబ సభ్యుడు కానీ అనుమానం ఉంది ఒకసారి చూడండి అంటే మేము ఇమీడియట్లీ కాకుండా పోలీసు పద్ధతుల్లో విచారించి నిజంగా అతను గాంజాయికి అటు ఇటు అలవాటైతే మీకు చెప్తాము. మీ సమక్షంలోనే హాస్పిటల్కి పంపించేసి డిఅడిక్షన్ సెంటర్లో క్లీన్ చేస్తాము. కాబట్టి పోలీసుకు సహకరించవలసిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.